కేసీఆర్ గారి ఏలుబడిలో వాక్ స్వాతంత్రం గల్లంతైపోయింది. సంఘాలకు సంఘాలుగా వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి వెసులుబాటు లేకుండా పోయింది. వాళ్ళ సమస్యల మీద ధర్నాలు కానీ ర్యాలీలు కానీ చేసుకునేటువంటి ఆస్కారం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వపరమైనటువంటి కార్యకలాపాలు తప్ప, అధికార పార్టీ కార్యకలాపాలు తప్ప ఇతర పార్టీల కార్యక్రమాలను కూడా నిషేధించబడ్డాయి ఈ రాష్ట్రంలో. ఇవాళ మూడు వందల పది పదిహేడు జీవోకి సవరణ తేవాలని టీచర్లంతా కూడా ఇందిరా పార్క్కి పిలుపునిచ్చి ధర్నా చేసుకుందామంటే అకారణంగా, అన్యాయంగా, దుర్మార్గంగా వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించిండ్రు. అదే జాగలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా చేస్తే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ర్యాలీలు తీస్తే మాత్రం పోలీసుల పహారాలో, పోలీసుల రక్షణలో వాళ్ళకు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే దేశ ప్రధానమంత్రి గారి దిష్టిబొమ్మల్ని స్వయంగా మంత్రులు, హోంమంత్రే తగలబెట్టేటువంటి పరిస్థితి వస్తే ఎటుపోతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సి అక్కర్లేదు. ఇవాళ మొన్న రేపు సీఎం గారు జనగాం పోతున్నారు. జనగాం పోతున్న సందర్భంగా అక్కడ పత్రికలు కానీ, అక్కడ విద్యార్థి నాయకులు కానీ గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి, అందులో భాగంగా మెడికల్ కాలేజ్ హామీ ఇచ్చిండు, మెడికల్ కాలేజ్ విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చెప్పి వాళ్ళు అక్కడ ఒక నిరసన కార్యక్రమాన్ని చేస్తే వందల మంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు గుండాల్లాగా పిల్లల మీద దాడి చేసి ఎంత దారుణంగా కొట్టిండ్రో సభ్య సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. ఒకవేళ వాళ్ళు ధర్నా చేస్తే అరెస్ట్ చేయాల్సింది పోలీసులు, నియంత్రించాల్సింది పోలీసులు, తీసుకుపోవాల్సింది పోలీసులు. కానీ అక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు గుండాల్లాగా వ్యవహరించి ఈ పని చేసిండ్రు. ఇదంతా కూడా సభ్య సమాజం చూస్తూ ఉంది. ఇవాళ నేను జనగామలో గాయపడ్డ మా కార్యకర్తలు కానీ, గాయపడ్డ విద్యార్థి నాయకులు పరామర్శించడానికి కానీ ఈరోజు ప్రోగ్రాం పెట్టుకుంటే పొద్దున ఆరు గంటలకే నాలుగు జీబులు తెచ్చి హౌస్ అరెస్ట్ అని చెప్పే పరిస్థితి. అంటే నాయకులు బయటికి పోకూడదు, కార్యకర్తలు పరామర్శించకూడదు, ప్రజలకు ధైర్యం కల్పించకూడదు. అంటే ఇట్లా ఎన్ని రోజులు చేస్తాడు ముఖ్యమంత్రి గారు? అంటే నిజాం నవాబు కంటే కూడా ఇవాళ రాచరిక పాలన కంటే కూడా దారుణంగా అయిపోయింది. ఇది ఎల్లకాలం నడవదు. నీకు నీకు నీ పార్టీ కార్యకర్తలు సంతోషాన్ని ఇవ్వచ్చు, కానీ ప్రజలు మాత్రం దీని విషయంలో కన్నెర్ర చేస్తారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పౌరుల స్వేచ్ఛని, సంఘాల యొక్క హక్కుల్ని హరించే ప్రయత్నం చేయొద్దని, లేకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ అరెస్టులు, ఈ దాడులు, ఈ బెదిరింపులు, ఈ దబాయింపులు ఎల్లకాలం నడవలేవు. ఇట్లాంటి వాళ్ళు కాల మనిషే ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత కాలగర్భంలో కలిసిపోయింది కాబట్టి ఇవాళ అంతకంటే గొప్ప నాయకుడు కాదు కేసీఆర్. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారి భాషను, కేసీఆర్ గారి మాటల్ని, కేసీఆర్ గారి చేష్టల్ని, కేసీఆర్ గారి రాచరిక పాలనని ముక్త కంఠంతో తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. దాన్ని ఖండిస్తూ ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు కార్యకాల్చి వాత పెడతారు.
జై ఈటలన్న, జై ఈటలన్న, జై ఈటలన్న.
జై ఈటల, జై ఈటలన్న, జై ఈటల.